ఇప్పుడు జె జెడ్పీటీసీ ఎలక్షన్స్ వైఎస్ఆర్ జిల్లాలో జరుగుతున్నాయి పులివెందుల్లోనూ ఒంటిమిట్టలోను పులివెందులు రూరల్ సో చాలా దారుణంగా అధికార దుర్వినియోగం జరుగుతోంది ప్రజాస్వామ్య హక్కులను కాలరాసే కార్యక్రమం జరుగుతోంది ఒక దుర్మార్గమైన పరిపాలన సాగుతున్న పరిస్థితి ఈరోజు కళ్ళ కట్టినట్టుగా కనపడుతోంది సో ప్రజలందరూ కూడా ఇవన్నీ కూడా గమనిస్తానే ఉన్నారు ఏం చేస్తున్నారు అని చెప్పేసి సో ఎంత దారుణంగా అధికార దౌర్నియోగం అంటే ఎలక్షన్లకు సంబంధించి మొన్న రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్లు కూడా చూస్తే ఒక అమాయకమైన వాళ్ళు అసలు క్రిమినల్ హిస్టరీ కూడా లేని వాళ్ళు వట్టి మా ఎంపీ గారు అవినాష్ రెడ్డి గారితో తిరుగుతారన్న ఉద్దేశంతో భయపడించాలన్న దీంతో భయం కల్పించాలి ప్రజల్లోనూ నాయకుల్లోనూ అని చెప్పేసి వాళ్ళను మొదటగా ఒక పెళ్ళికి పోయిన వాళ్ళను కొట్టి దారుణంగా కొట్టి ఆ రకంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా చేయడం జరిగింది అది అందరూ కూడా చూడడం జరిగింది దాని తర్వాత మరుసటి రోజే మళ్ళీ రమేష్ యాదవ్ అయిన రామలింగారెడ్డి గారిని అదే విధంగా దారిలో వాళ్ళు ఏదో అది ప్రచారానికి కూడా కాదు ప్రచారం కూడా కాదు ఇంట్లో వాళ్ళ బంధువులకు సంబంధించి వాళ్ళ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళను రిక్వెస్ట్ చేయడం కోసం వాళ్ళు వెళ్తే వాళ్ళను పడి వాళ్ళ మీద పడి వాళ్ళను నిజంగా చ చంపే అంత సిచ్యువేషన్ను కల్పించిన పరిస్థితి అనమాట పెట్రోల్ పోసి వాళ్ళ కార్లపైన వాళ్ళ కార్ను ధ్వంసం చేసి వాళ్ళకు అన్నీ కూడా ఒక తలబలగొట్టి ఇవన్నీ కూడా జరిగిన పరిస్థితి అంతా కూడా మా రమేష్ యాదవ్కి అయితే చెయ్యి కూడా ఇది చేయిపోయిన పరిస్థితి కనబడుతుంది అనమాట సో ఇవన్నీ కూడా సినిమాలలో మనం చూస్తుంటాం ఈ రకంగా ఈ రకంగా ఉంది అని చెప్పేసి సో అటువంటిది ఇప్పుడు మనం ఒరిజినల్గా చూస్తున్నాం అనమాట సో ఆ రకంగా ఎంత అధికార దొరికినా చూడండి ఎక్కడన్నా ఎప్పుడన్నా జరిగిందా గతంలో ఫే గా జరిగిన ఎలక్షన్స్ మనం చూసినాం అనమాట జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎమ్మెల్సీ రామ్ మన రామ్ గోపాల్ రెడ్డి గారి ఎలక్షన్ జరిగింది ఫేర్గా జరిగింది ఎక్కడ కూడా ఆయన ఇబ్బంది చేసిన పరిస్థితి లేదు వేసే ఓట్లు ప్రజలు వేసినట్టు ఉన్నారు మళ్ళీ ఆయన ఎమ్మెల్సీ కూడా కావడం జరిగింది మొత్తం గతంలో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ కూడా జరిగింది రెండు వేల ఇరవై నాలుగులో ఇదే బీటెక్ రవి గారు పోటీ చేయడం జరిగింది అప్పుడు కూడా ఏ విధంగా కూడా ఒక్క బూత్లో కూడా రీకౌంటింగ్ అడిగిన పరిస్థితి లేదు అంటే అంత పీస్ఫుల్గా ఎలక్షన్ జరిపిన పరిస్థితి గతంలో అంతా కూడా అంటే ప్రతిపక్షంలో ఉండు ఏమన్నా ఉండు ఉన్నా పర్వాలేదు వాళ్ళకు హక్కు ఉంది అడగడానికి హక్కు ఉంది అన్న ఉద్దేశంతో వాళ్ళని ఎక్కడ ప్రివెంట్ చేసిన పరిస్థితి లేదు ఎక్కడ ఆపిన పరిస్థితి లేదు ఎక్కడ ఏ ఎలక్షన్లో ఇబ్బంది చేసిన పరిస్థితి కూడా లేదు అంత బాగా ఒక ప్రజాస్వామ్యయుతంగా ఉన్న పరిస్థితి మనం చూసినాం అనమాట గతంలో సో అటువంటిది ఇప్పుడు తెలుగుదేశం కూటమి పరిపాలనలో అటువంటిది ఎక్కడ ఔపించడం కూడా ఊపించలేదు అనమాట చాలా దారుణం సో ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళందరినీ ఏదైనా చేసైనా హింస చేసినా ఇంకోటి చేసేనా ప్రజలను భయభ్రాంతులను చేసినా ఆ రకంగా ఈ ఎలక్షన్ను ఎట్లో ఒకట్లా తెలుగుదేశం పార్టీ గెలుచుకోవాలా అని చెప్పేసి అనుకో అనుకుంటున్న పరిస్థితి మనం ఇప్పుడు కనపడుతుంది అనమాట సో దాంట్లో భాగంగానే ఇప్పుడు పులివెందులకు సంబంధించి ఆరు నుంచి పదకొండు వరుస సంఖ్యలో ఉన్న బూతులు సంబంధించి అది మామూలుగా ఈ జమ్లింగ్ పద్ధతిలో పిల్లలను ఎగ్జామినేషన్ చేసినట్టు అక్కడికి ఇక్కడికి మార్చినట్టు స్కూళ్ళను మార్చినట్టు ఈ వీళ్ళను ఊరు ఊరినే మార్చి ఇంకో ఊరిలో పెట్టిన పరిస్థితి అనమాట ఇప్పుడు నల్గొండరి పల్లెకి సంబంధించిన ఒక సెంటర్ను నల్లపురెడ్డి పల్లెకి తీసుకురావడం జరిగింది మొత్తం ఓటర్లందరినీ కూడా సో దాదే కాకోకుండా ఎర్రపల్లె అని చెప్పేసి ఊరు ఊరుంది ఆ ఎర్రపల్లి నుంచి నలపరెడ్డిపల్లకు అక్కడ నుంచి రెండు సెంటర్లను తీసుకుపోయి ఇక్కడ పెట్టడం జరిగింది అట్లాగే నల్లపరెడ్డి పల్లెలో ఉన్న ఈ మూడు సెంటర్లను తీసుకుపోయి రెండు సెంటర్లు ఇక్కడ నలపరెడ్డిపల్లెల్లో ప్రజలు ఉన్న వాళ్ళను తీసుకుపోయి ఎరపల్లెలో రెండు సెంటర్లు పెట్టడం జరిగింది అలాగే నల్గొండరు పల్లెలో ఒక సెంటర్ పెట్టడం జరిగింది అంటే ఈ ఊరిలో ఆ ఊరికి ఆ ఊరిలో ఈ ఊరికి మరి ఒక్కొక్క ఊరు నుంచి ఒక్కొక్క ఊరికి దాదాపు ఒక ఊరు ఎర్రపల్లి నుంచి నల్లబడిపల్లె కంటే రెండు కిలోమీటర్లు ఉంది అదే నల్గొండరు పల్లె నుంచి నల్లబడిపల్లె అంటే నాలుగు కిలోమీటర్లు ఉంది ఈ రకంగా నాలుగు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు ఊరు ఊర్లో ఉన్న అంటే పిల్లవాళ్ళు ఉంటారు ముస్లిం వాళ్ళు ఉంటారు ఇంకా అందరూ ఉంటారు వాళ్ళందరూ ఎలా పోతారు సో ఏమంటే ఓటింగ్ శాతం తగ్గించేసేయాలి అసలు ఓటింగ్ పోకపోతే మరీ మంచిది ఎందుకంటే ఆ ఊర్లో అంతా కూడా దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు సో వాళ్ళని ప్రివెంట్ చేయాలంటే ఎలా చేయాలా అని చెప్పేసి ఈ రకంగా అధికార దుర్వినియోగం అంటే ఒత్తాసు పలికే అధికారులు ఉన్నప్పుడు ఇటువంటి జరిగే కార్యక్రమం అంతా కూడా జరుగుతూ ఉంటుంది సో నాయకులు ఆ రకంగా పురుషు ఉ ఉసికొలిపి ఈ రకంగా తయారు చేసిన పరిస్థితి ఉంది సో దీన్ని అందుకోసమే ఎలక్షన్ కమిషన్ దృష్టికి కలెక్టర్ గారి దృష్టికి అందరి దృష్టికి తీసుకుపోవడం జరుగుతోంది ఒకవేళ ఇదేమైనా టెక్నికల్ మిస్టేక్ ఏమో అని చెప్పేసి చూడండి అని చెప్పేసి సెంట్రల్ ఆఫీస్ నుంచి సెంట్రల్ ఎలక్షన్ కమి అంటే స్టేట్ ఎలక్షన్ కమిషన్కు సంబంధించిన అధికారులతో విజయవాడలో మాట్లాడడం జరిగింది మేము ఇక్కడ చెప్పడం జరిగింది అన్నమాట సో ఇప్పుడు కలెక్టర్ గారు కూడా అక్కడ కూడా వాళ్ళు స్టేట్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఇదేమన్నా పొరపాటు జరిగింటే రెక్టిఫై చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది మరి ఇక్కడ కలెక్టర్ గారు కూడా దీన్ని విజయవాడకు స్టేట్ ఎలక్షన్ కు రిపోర్ట్ పంపిస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అన్నమాట సో మరి ఏం జరుగుతుందో చూద్దాం సో ప్రజలను ఈ రకంగా ఇబ్బంది చేసి ఈ రకంగా ఎట్లో గట్లా ఎలక్షన్గా గెలుచుకుందామన్న ఉద్దేశంతో ఈ రకంగా చేయడం అనేది చాలా దారుణం ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తున్నారు డెఫినెట్గా వీళ్ళకు బుద్ధి చెప్పే రోజు బుద్ధి వచ్చే రోజు తప్పకుండా వస్తుందని చెప్పేసి నేనైతే భావిస్తాను అన్నమాట సరి నుంచి సార్ ఈరోజు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో కనీసం నామినేషన్ వేయడానికి కూడా టీడీపీ వాళ్ళను భయపెట్టారు మరి వాళ్ళు నామినేషన్ వేసే వరకు ఇంత స్వేచ్ఛగా ఉంది గవర్నమెంట్ గతంలో గతంలో ఎక్కడ కూడా ఎప్పుడు చిన్న పరిస్థితి లేదు మనం ఉదాహరణకు చెప్తే కదా నేను ఫస్ట్ చెప్పినా నేను మనకు ఈ కడపకు సంబంధ పులిందులకు సంబంధించి ఈ కడపలో అయితే ఏం తెలుగుదేశం పార్టీ వాళ్ళు శుభ్రంగా ఓట్లే మామూలుగా నామినేషన్లు వేయడం జరిగింది అన్ని అన్ని ఎలక్షన్లు మున్సిపల్ కౌన్సిలర్గా కార్పొరేటర్లకి ఓట్లు ఏడన్నా నామినేషన్ వేసి దానికి ఇబ్బంది పెట్టారా లేకపోతే కొన్ని ఉంటే పులివందులు చేశారా లేకపోతే ఏ ఏ ఎక్కడో పర్టికులర్గా మీరు చెప్పగలిగితే ఇక్కడ చేసినారు అని చెప్పేసేసి డెఫినెట్గా మేము దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అట్లా ఎప్పుడు సాగదు ఖచ్చితంగా రూళ్ళు అబైడ్ అయిపోయి ఆ రకంగా పరిపాలన సాగే కార్యక్రమం జరుగుతుంది తప్ప ఇంకో కార్యక్రమం ఉండదు ఎప్పుడు కూడా వాళ్ళు ఊరికే ఏదో నోరుంది కదా అని మాట్లాడే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఇంకో రకమైన ఏం లేదు సో గా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు రూల్ అబేడింగ్ మనిషి సో ఆ రకంగానే ఆ ప్రభుత్వం సాగింది అందుకోసమే వాళ్ళ ఎత్తులు పారడం జరిగింది అన్నమాట అందుకోసమే చంద్రబాబు నాయుడు గారు మొత్తం ఎలక్షన్ అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా తిరిగినాడు అదేగా ప్రజాగలమా ఏదో పెట్టుకొని నారా లోకేష్ గారు తిరిగినారు అట్లా పవన్ కళ్యాణ్ వారాహి వాహనం పెట్టుకొని ఆయన తిరగడం జరిగింది అనమాట అట్లా ఆపేటట్టుగా ఉంటే ఎప్పుడో వాళ్ళు ఎప్పుడ ఎక్కడ తిరిగే వాళ్ళు కాదు ఎక్కడ జరిగేది కూడా కాదనమాట సరే వైఎస్ సునీత ఆమె ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు వెళ్ళి కలిసి ప్రచారం చేయమని కూడా ఏంటంటే వైఎస్ సునీత గారి కలిసారు టీడీపీ వాళ్ళు కలిసి రెడ్డి అందరూ కలిసి ఆమె ఆమె ఆ బాలు రెడ్డి జయంతి ఉందని చెప్పేసి కోసమే పరామర్శించడానికి పోవడం జరిగింది అంతే తప్ప నుంచి నాకు వేసే అటువంటి ఆమె అటువంటి స్టెప్స్ తీసుకునే కార్యక్రమం చేయదు అదే మీరు ఈ క్వశ్చన్ ఆమెను అడిగితే మంచిది నన్ను అడిగేదండి ఇప్పుడు పులివెందులకు సంబంధించి ఆరు నుంచి పదకొండు వరుస సంఖ్యలో ఉన్న బూతులు సంబంధించి అది మామూలుగా ఈ జమ్లింగ్ పద్ధతిలో పిల్లలను ఎగ్జామినేషన్ చేసినట్టు అక్కడికి ఇక్కడికి మార్చినట్టు స్కూల్లను మార్చినట్టు ఈ వీళ్ళను ఊరు ఊరినే మార్చి ఇంకొక ఊర్లో పెట్టిన పరిస్థితి అనమాట ఇప్పుడు నల్లగొండరి పల్లెకి సంబంధించిన ఒక సెంటర్ను నల్లబరెడ్డి పల్లెకి తీసుకురావడం జరిగింది మొత్తం ఓటర్లందరినీ కూడా సో దాదాకా అక్కకుండా ఎరపల్లె అని చెప్పేసి ఊరు ఊరుంది ఆ ఎర్రపల్లి నుంచి నలపరెడ్డి పల్లెకు అక్కడ నుంచి రెండు సెంటర్లను తీసుకుపోయి ఇక్కడ పెట్టడం జరిగింది అట్లాగే నలపరెడ్డి పల్లెలో ఉన్న ఈ మూడు సెంటర్లను తీసుకుపోయి రెండు సెంటర్లు ఇక్కడ నలపరెడ్డి పల్లెల్లో ఉన్న వాళ్ళను తీసుకుపోయి ఎరపల్లెలో రెండు సెంటర్లు పెట్టడం జరిగింది అలాగే నల్గొండరు పల్లెలో ఒక సెంటర్ పెట్టడం జరిగింది అంటే ఈ ఊరి ఆ ఊరికి ఆ ఊరిలో ఈ ఊరికి మరి ఒక్కొక్క ఊరు నుంచి ఒక్కొక్క ఊరికి దాదాపు ఒక ఊరిని ఎరపల్లె నుంచి పల్లె కంటే రెండు కిలోమీటర్లు ఉంది అదే నల్గొండలపల్ల నుంచి నల్లబడిపల్లె అంటే నాలుగు కిలోమీటర్లు ఉంది ఈ రకంగా నాలుగు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు ఊరు ఊర్లో ఉన్న అంటే పిల్లవాళ్ళు ఉంటారు ముస్లిం వాళ్ళు ఉంటారు ఇంకా అందరూ ఉంటారు వాళ్ళందరూ ఎలా పోలతారు సో ఏమంటే ఓటింగ్ శాతం తగ్గిచ్చేసాలి అసలు ఓటింగ్ పోకపోతే మరీ మంచిది ఎందుకంటే ఆ ఊర్లో అంతా కూడా దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు సో వాళ్ళని ప్రివెంట్ చేయాలంటే ఎలా చేయాలా అని చెప్పేసి ఈ రకంగా అధికార దుర్వినియోగం అంటే ఒత్తాసలికే అధికారులు ఉన్నప్పుడు ఇటువంటి జరిగే కార్యక్రమం అంతా కూడా జరుగుతూ ఉంటుంది సో ప్ర నాయకులు ఆ రకంగా పురుషు ఉసికొలిపి ఈ రకంగా తయారు చేసిన పరిస్థితి ఉంది సో దీన్ని అందుకోసమే ఎలక్షన్ కమిషన్ దృష్టికి కలెక్టర్ గారి దృష్టికి అందరి దృష్టికి తీసుకుపోవడం జరుగుతోంది ఒకవేళ ఇదేమైనా టెక్నికల్ మిస్టేక్ ఏమో అని చెప్పేసి చూడండి అని చెప్పేసి సెంట్రల్ ఆఫీస్ నుంచి సెంట్రల్ ఎలక్షన్ కమి అంటే స్టేట్ ఎలక్షన్ కమిషన్కు సంబంధించిన అధికారులతో విజయవాడలో మాట్లాడడం జరిగింది మేము ఇక్కడ చెప్పడం జరిగింది అన్నమాట సో ఇప్పుడు కలెక్టర్ గారు కూడా అక్కడ కూడా వాళ్ళు స్టేట్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఇది ఏమన్నా పొరపాటు జరిగింటే రెక్టిఫై చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది మరి ఇక్కడ కలెక్టర్ గారు కూడా దీన్ని విజయవాడకు స్టేట్ ఎలక్షన్ కు రిపోర్ట్ పంపిస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అన్నమాట సో మరి ఏం జరుగుతుందో చూద్దాం సో ప్రజలను ఈ రకంగా ఇబ్బంది చేసి ఈ రకంగా ఎట్లో గట్లా ఎలక్షన్గా అన్న ఉద్దేశంతో ఈ రకంగా చేయడం అనేది చాలా దారుణం ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తున్నారు డెఫినెట్గా వీళ్ళకు బుద్ధి చెప్పే రోజు బుద్ధి వచ్చే రోజు తప్పకుండా వస్తుందని చెప్పేసి నేనైతే భావిస్తాను అన్నమాట మరి ఇన్ఛార్జ్ సార్ ఈరోజు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో కనీసం నామినేషన్ వేయడానికి కూడా టీడీపీ వాళ్ళను భయపెట్టారు మరి వాళ్ళు నామినేషన్ వేసే వరకు ఇంత స్వేచ్ఛగా ఉంది గవర్నమెంట్ ఇప్పుడు గతంలో గతంలో ఎక్కడ కూడా ఎప్పుడు చిన్న పరిస్థితి లేదు మనం ఉదాహరణకు చెప్తే కదా నేను ఫస్ట్ చెప్పినా నేను మనకు ఈ కడపకు సంబంధ పులిందులకు సంబంధించి ఈ కడపలో అయితే ఏం తెలుగుదేశం పార్టీ వాళ్ళు శుభ్రంగా ఓట్లే మామూలుగా నామినేషన్లు వేయడం జరిగింది అన్ని అన్ని ఎలక్షన్లు మున్సిపల్ కౌన్సిల్లర్కి కార్పొరేటర్లకి ఓటర్ ఏడన్నా నామినేషన్ వేసి దానికి ఇబ్బంది పెట్టారా లేకపోతే కొన్ని ఉంటే పులివందుల్లో చేశారా లేదంటే ఏ ఎక్కడో పర్టికులర్గా మీరు చెప్పగలిగితే ఇక్కడ చేసినారు అని చెప్పేసేసి డెఫినెట్గా మేము దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంటే ఎప్పుడు సాగదు ఖచ్చితంగా రూలు అబైడ్ అయిపోయి ఆ రకంగా పరిపాలన సాగే కార్యక్రమం జరుగుతుంది తప్ప ఇంకో కార్యక్రమం ఉండదు ఎప్పుడు కూడా వాళ్ళు ఊరికే ఏదో నోరుంది కదా అని మాట్లాడే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఇంకో రకమైన ఏం లేదు సో గా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు రూల్ అవబడింగ్ మనిషి సో ఆ రకంగానే ఆ ప్రభుత్వం సాగింది అందుకోసమే వాళ్ళ ఎత్తులు పారడం జరిగింది అనమాట అందుకోసమే చంద్రబాబు నాయుడు గారు మొత్తం ఎలక్షన్ అంతా కూడా రాష్ట్ర వ్యాపితంగా తిరిగినాడు అదేగా ప్రజాగలమా ఏదో పెట్టుకుని నారా లోకేష్ గారు తిరిగినారు అట్లా పవన్ కళ్యాణ్ వారాహి వాహనం పెట్టుకుని ఆయన తిరగడం జరిగిందనమాట అట్లా ఆపేటట్టుగా ఉంటే ఎప్పుడో వాళ్ళు ఎప్పుడో ఎక్కడా తిరిగేవాళ్ళు కాదు ఎక్కడ జరిగేది కూడా కాదు వైఎస్ సునీత ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు వెళ్ళి కలిసి ప్రచారం చేయమని ఎలాగో ఏంటంటే వైఎస్ సునీత గారిని కలిసారు టిడిపి వాళ్ళు కలిసి ఆదినా రెడ్డి కలిసి బాగుంది అది కాదు ఇప్పుడు ఎందుకంటే ఆమె ఆ వాళ్ళు వివేకానంద రెడ్డి జయంతి ఉందని చెప్పేసి దానికోసమే పరామర్శించడానికి పోవడం జరిగింది అంతే తప్ప నుంచి నాకు వేసి అటువంటి ఆమె అటువంటి స్టెప్స్ తీసుకునే కార్యక్రమం చేయదు అదే మీరు ఈ క్వశ్చన్ ఆమెను అడిగితే మంచిది అనమాట నన్ను అడిగేదండి